హాయ్ అండి. బ్రేక్ఫాస్ట్లోకి రెగ్యులర్గా తినే దోశ, ఇడ్లీ బోర్ కొడుతున్నాయా? అయితే సేమియా కోడిగుడ్లు కలిపి కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన ఒక పెద్ద గిన్నెలోకి సగం కంటే ఎక్కువగా నీళ్లు తీసుకొని అందులోకి ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ నూనె వేసుకొని నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్లు ఇలా మరుగుతున్న టైంలో అందులోకి సేమియా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే 2 కప్పులు సేమియా తీసుకున్నానండి. సేమియా వేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఉడికించుకోవాలి. సేమియా అయితే మరీ ఎక్కువగా ఉడికిపోకూడదండి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఒక సేమియాని తీసుకొని చేత్తో నలిపి చూస్తే జస్ట్ బ్రేక్ అయిపోవాలన్నమాట. అలా బ్రేక్ అయిపోయిన తర్వాత ఎమ్మటే దించేసుకుని ఇలా జాలీల గిన్నెలోకి వడపోసుకోండి. అలాగే పైనుంచి ఇంకొన్ని చల్లనీళ్ళు పోసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 3 కోడిగుడ్లను పగలగొట్టుకొని వేసుకొని ఉప్పు అలాగే మిరియాల పొడి వేసుకొని కోడిగుడ్డును ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. మళ్ళీ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్ ఇవన్నీ వేసుకొని కాస్త ఉప్పు కూడా వేసి హై ఫ్లేమ్లోనే కాసేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఉడికించుకొని వడపోసి పెట్టుకున్న సేమియా అలాగే కొద్దిగా సోయా సాస్, మిరియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్ కూడా వేసుకొని మొత్తం కలిపేసుకున్నారంటే ఎగ్ ఫ్రైడ్ సేమియా అయితే రెడీ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్ లోకైనా డిన్నర్లోకైనా చాలా బాగుంటుంది అనమాట. ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.